హలో అందరికీ, welcome back to Vinoda's world. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కమ్మ కమ్మని వెల్లుల్లి కారపొడి అండి. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైగా హెల్దీ కూడా కదా. దీన్ని ఒక రైస్లోకే కాదండి, ఇడ్లీ దోశలోకి కూడా వేసుకొని తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. పైగా ఇది బాలింతలకు చేసి పెట్టామనుకోండి చాలా మంచిది కూడా కదండి. ఇది అన్ని విధాలుగా ఉపయోగపడే ఈ వెల్లుల్లి కారాన్ని మనం ప్రిపేర్ చేయకుంటే ఎలా? అందుకే ఈరోజైతే వెల్లుల్లి కారం అయితే ఎలా ప్రిపేర్ చేయాలో మీకైతే చూపిస్తానండి. ఇంకా ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే నేను ముందుగా 6 స్పూన్ల ఆకుపొడి కారపొడి అయితే తీసుకున్నానండి. ఇందులో ఉప్పు కలపని కారపొడి యూజ్ చేస్తున్నాను. ఈ క్వాంటిటీ గుర్తుపెట్టుకున్నామనుకోండి కారపొడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. 6 స్పూన్ల కారపొడి తీసుకుంటే నేను కల్లుప్పు 2 స్పూన్లు తీసుకున్నాను అన్నమాట. నార్మల్ ఉప్పు అయిందనుకోండి అది 3 స్పూన్లు తీసుకోండి. కల్లుప్పు అయితే మాత్రం 2 స్పూన్లు తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వెల్లుల్లి కారపొడి అయితే రెడీ అయిపోతుందండి. దాంతోపాటే 2 రెమ్మల కరివేపాకు కూడా తీసుకున్నాను. ముందుగా నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. 2 స్పూన్ల జీరా, 2 స్పూన్ల ధనియాలు కూడా అవసరం పడతాయండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 5 అంటే 5 నిమిషాల్లో ఈజీగా చేసేయచ్చు. దీంతో పాటే మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వెల్లుల్లి కదా, దాంట్లో సగం అయితే నేను పొట్టు తీసాను, సగం అయితే పొట్టు తీయకుండానే వేస్తున్నానండి. ఇవన్నీ పచ్చియే వేస్తాము, కానీ ఒక ధనియాలు ఉన్న కరివేపాకు మాత్రం కొంచెం 1 స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసి దాంట్లో వేపుకొని అయితే వేసుకోవాలి. నేనైతే బాండి పెట్టేసి 1 స్పూన్ దాకా అయితే ఆయిల్ అయితే వేసేసానండి. దాంట్లో ఫస్ట్ అయితే 2 స్పూన్స్ దాకా ధనియాలు అని చెప్పాను కదండి, 2 స్పూన్స్ దాకా ధనియాలు వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసానండి. ఇవి రెండు అయితే వేగిపోయిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఈ వింటర్ సీజన్లో పిల్లలకి ఎక్కువ జలుబు, జ్వరం లాంటివి వస్తూ ఉంటాయి కదండి. ఇలా వెల్లుల్లి కారం అయితే చేసి వాళ్ళు హాస్టల్కి వెళ్తుంటే వాళ్ళకు స్టోర్ చేసి ఇచ్చామనుకోండి, అక్కడ వాళ్ళకి తినడానికి ఇబ్బందిగా ఉండకుండా ఈజీగా వాళ్ళు రైస్లో కానీ చపాతీలోకి కానీ దోశలోకి కానీ తింటూ ఉంటారన్నమాట. చపాతీలోకి కూడా బాగుంటుందండి, ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. మనకైతే ధనియాలు కరివేపాకు అయితే వేగిపోయి చల్లారిపోయాయి కదా. ఇప్పుడైతే నేను మిక్సీ జార్ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు అయితే ఎక్కువగా వేయట్లేదు, సగమే దీంట్లో వేస్తున్నాను ఫస్ట్, ఎందుకంటే వెల్లుల్లి నలగాలి కాబట్టి. వెల్లుల్లి అయితే వేసిన తర్వాత దాంట్లోనే మనం వేపుకున్నాం కదండి, అవి కూడా వేస్తున్నాను. 2 స్పూన్ల దాకా జీరా కూడా వేస్తున్నానండి. జీరా ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ధనియాలు, కరివేపాకు ఇవి కూడా వేసేసి దాంట్లోనే 2 స్పూన్ల దాకా సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇవి కచ్చాపచ్చగా అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాము.
అయితే మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే వెల్లుల్లి కారపొడి ముద్దగా రాకుండా పొడి పొడిగా నేనైతే ఎలా చేశానో మీకైతే తెలుస్తుందన్నమాట. సో ఇవైతే ఈ విధంగా కచ్చపచ్చగా అయితే పట్టేసుకున్న తర్వాత దీంట్లోనే చెప్పాను కదండి, 6 స్పూన్ల దాకా నేనైతే కారం అయితే వేస్తున్నాను. 6 స్పూన్లు కారానికి 2 స్పూన్ల సాల్ట్ అయితే వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ 6 స్పూన్ల కారం కూడా వేసిన తర్వాత మళ్ళీ దాంట్లోనే మిగిలిన వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మనకు పొడి పొడిలాడుతూ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోతుందండి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, దాదాపు 3 నెలల దాకా ఖరాబు కాకుండా చాలా బాగుంటుందండి. మెయిన్గా చెప్పాను కదండి, బాలింతలకైతే ఎక్కువగా పెట్టామనుకోండి పాలు పడతాయి అనేసి అయితే అంటుంటారు. మా తెలంగాణ సైడ్ అయితే నేను జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా జలుబు బాగా చేసినా అయ్యో ఎల్లిపాయ మీద నూరుకొని తింటే అయిపోవు కదా అని అంటారండి. ఎల్లిపాయ మిరం అంటారు మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఏమంటారు నాకైతే కామెంట్ అయితే చేయండి. అయితే దీన్ని ఒక గాజు బాక్స్లో కానీ లేదంటే ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా రోజులు నిలువ ఉంటుందని చెప్పాను కదా. అయితే మన వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకొని షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for the watching. మరొక వీడియోతో మీ ముందుకైతే ఉంటానండి. మీ vinoda's world.